తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు చాలా ఆలోచించి తీసుకోవలసి వస్తుంది. ఆర్థికంగా కొంత ముందుకు వెళ్ళినా కూడా లాభం వచ్చినా మీకు మానసిక ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని సభ్యుల మధ్యన మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట జారకుండా మాట్లాడండి. ఎందుకంటే ఈరోజు తొందరపడే అవకాశం ఎక్కున్నది మీరు. కాబట్టి నెమ్మదిగా ఆలోచించుకొని మాట్లాడండి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. వివాహానికి సంబంధించి లేదా సంతానానికి సంబంధించినటువంటి పనులు కొంత ముందుకు సాగి శుభవార్తను వింటారు. తులారాశి వారు ఈరోజు పదకొండు వత్తులతోని దీపాన్ని వెలిగించి శివునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఇంటి లోపట వ్యవహారాలు చక్కబడతాయి. పిల్లలు మీ మాట వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. రావలసినటువంటి ధనం కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు ఎనిమిది వత్తులతోని దీపం వెలిగించి లక్ష్మీదేవికి సమర్పించండి. అష్టలక్ష్మీ నమః అని చెప్పి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ముఖ్యంగా కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ధనపరంగా ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. ఇంటి లోపట శుభ కార్యక్రమాలు జరిగేటందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహానికి సంబంధించి, సంతానానికి సంబంధించి ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. కోర్టు వ్యవహారాలకు సంబంధించి శుభవార్తను కూడా వింటారు. ధనస్సు రాశివారు ముఖ్యంగా ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి మీ ఇంటి లోపట దాత్రినారాయణాయ నమః అని చెప్పి మీరు ఆ యొక్క స్వామికి సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.